ఇప్పుడు చర్చ నేను రమణమూర్తి గారితో ప్రారంభిస్తాం. సార్ ప్రొఫెసర్ కంటిన్యూ చేద్దాం. ప్రొఫెసర్ రమణమూర్తి గారు ఈ బడ్జెట్ తెలంగాణ ఆర్థిక ప్రగతి పైన మాట్లాడతారు.
నేను గత 15-20 ఏళ్ల నుంచి బడ్జెట్ ఉండడం అనేది పెద్ద సమస్య అయిపోతుంది. మరి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్లో సరైన స్టాఫింగ్ చేయట్లేదా, లేకపోతే వాళ్ళకి ఇనఫ్ పర్సనల్ లేరా, ఏదైనా కానీ ముందు అసలు first estimates, second estimates, third revise estimates వచ్చేసి 3 ఏళ్ళకు కానీ సరైన ఫిగర్స్ అనేవి రావట్లేదు. ఇది ఒక ప్రధాన సమస్య. ఈసారి అయితే అసలు ఇంకా ఎంత దారుణం అంటే కనీసం 2024-25 బడ్జెట్ ఇయర్లో అంటే గత సంవత్సరంలో జరిగిన అభివృద్ధి ముందు ఆ గణాంకాలని ముందుంచిన తర్వాత ఇప్పుడు ఈ ఇయర్ బడ్జెట్ పెట్టడం అనేది ఆనవాయితీ మామూలుగా. అసలు ఈసారి అసలు ఆ ఫిగర్సే లేవు ఎక్కడ కూడా. కాబట్టి అసలు పోయినసారి ఎట్లాంటి ప్రగతి జరిగింది, ఎట్లాంటి అభివృద్ధి జరిగింది, లేకపోతే కంపేర్ చేసి మాట్లాడడానికి పోయినసారి అనుకున్న దానికంటే వాళ్ళు అనుకున్న టార్గెట్ సాధించారా, ఎందువల్ల సాధించలేకపోయారు అనేది మామూలుగా మనం ఇవి విశ్లేషిస్తాం. కానీ దానికి స్కోప్ కూడా లేకుండా ఈసారి ఆ గణాంకాలు కూడా ఇంకా రాలేదు. జస్ట్ ఈసారి మళ్ళా పోయినసారి లాగే ఉత్తగా ప్రపోజ్డ్ బడ్జెటరీ అలాట్మెంట్స్ ఉన్నాయి. బడ్జెటరీ అలాట్మెంట్స్లో ఎంత రియలైజ్ అవుతాయి ఏమిటి అనేది అది మనం ఏం చెప్పలేము. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన లోపభూష్టమైన ఒక స్టాటిస్టికల్ సిస్టమే లేకపోతే ఇక అసలు ఇది I think మరి మనకి ఇలా ట్రెండ్ మనం ఈ మధ్య గమనిస్తున్నాం ఏంటంటే అసలు స్టాటిస్టిక్సే లేకపోతే చర్చే ఉండదని చెప్పాం. కాబట్టి చాలా దేశంలో కూడా చాలా వాటి మీద గత పదేళ్లుగా మనం గణాంకాలు అనేది పబ్లిష్ చేయకపోవడం అనేది చూస్తున్నాం. అది ఒక పెద్ద చర్చ జరగడానికి చేయకుండా ఉండడానికి ఇది ఒక పెద్ద అవరోధం. అందువల్ల ఇంకో విషయం ఏంటంటే బడ్జెట్ అనేది ఒక సంవత్సరమే కాకుండా అభివృద్ధి అనేది ఓవర్ లాంగ్ దీర్ఘకాలంలో జరిగే విషయం. అది 10 ఏళ్ళుగా జరిగే విషయం, ఇంకా 20 ఏళ్ళుగా జరిగే విషయం. ఎందుకంటే అది ఒక 10 ఏళ్ళుగా ఇప్పటి లాస్ట్ ఇయర్ జరిగిన అభివృద్ధి అనేది ఈ ప్రభుత్వం చేసిందే కాదు, అంతకంటే ముందు ప్రభుత్వాలు కూడా చేసిన అభివృద్ధి అది, దాని ఫలితం. అంతకంటే ముందు ప్రభుత్వాలు కూడా వాటికంటే ముందు చేసిన ప్రభుత్వాల మీద ఆధారపడి ఒక క్యూములేటివ్గా సాగే ప్రయత్నం అది. కాబట్టి ఒక దీర్ఘకాలికంగా ఒక ట్రెండ్ని కూడా మనం గమనించాలి.
ఒక 10 ఏళ్ళుగా మన అభివృద్ధి చూసుకుంటే ఒక ఇదే మొదటి 2014 నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి 2019 దాకా ఒక హై గ్రోత్ రేట్స్ అనేవి మనం చూస్తాం, హయ్యర్ గ్రోత్ రేట్స్. కానీ కోవిడ్ తర్వాత 2019 తర్వాత దేశంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ తెలంగాణలో కానీ అన్ని చోట్ల కూడా గ్రోత్ రేట్స్ అనేవి వెనకబడడం జరిగింది. అండ్ దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే అంతకంటే ముందు 2014 నుంచి 2019 దాకా జరిగిన గ్రోత్లో ఒకటి తెలంగాణ రావడము, తెలంగాణకి ఒక రెవెన్యూ సర్ప్లస్ రావడము, రెవెన్యూ సర్ప్లస్ రావడం వల్ల కొంత బారోయింగ్కి వెసులుబాటు ఉండడము, తర్వాత మనకి ఇక్కడ IT industry ఉండడం వల్ల కొంచెం మన ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అనేవి చాలా కన్వీనియంట్గా ఉండడం, అవి చాలా జరుగుతూ వచ్చింది. తర్వాత రెండవ సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి మనకు 15th finance commission ఫేజ్కి వచ్చాం మనం. అక్కడి నుంచి ఏమైందంటే రాష్ట్రానికి వచ్చే నిధులు చాలా గణనీయంగా తగ్గడం మొదలుపెట్టాయి. ఇది అన్ని ముఖ్యంగా దక్షిణ రాష్ట్రాలకి ఈ దెబ్బ స్టార్ట్ అయింది. ఈ గత 10 ఏళ్ళుగా తీసుకుంటే మొదటి ఐదేళ్ళు మంచి హై గ్రోత్ రేట్స్ రిలీజ్ చేసుకున్న సెకండ్ 5 ఇయర్స్ ఒకటి కోవిడ్ దెబ్బ ఒకటి తగిలింది, జిఎస్టీ దెబ్బ ఒకటి తగిలింది. ఇవి కాకుండా మనకి 15th finance commission వల్ల ఈ సౌత్ ఇండియన్ స్టేట్స్కి గణనీయంగా నిధులు తగ్గిపోవడం అనేది చాలా పెద్ద ఎత్తున ఇది జరిగింది. ఈ మూడిటి వల్ల కూడా ముందు అసలు కొంత గ్రోత్ దెబ్బతింది. తర్వాత రాష్ట్రాలు ఎంతవరకు వాటి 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 ప్లాన్స్ ఏవైతే లాంగ్ టర్మ్ ప్లాన్స్ చేసుకున్నాయో, ఎందుకంటే దీర్ఘకాలికంగా అప్పులు తీసుకురావడము, దీర్ఘకాలికంగా చేద్దామనే ప్రణాళికలు తీసుకురావడం, అవన్నీ కొంత ప్రమాదంలో పడ్డాయి. దీనివల్ల ఇంకా డబ్బు సరిపోక రకరకాల అప్పులు చేయడము, రకరకాల ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కూడా చేయడము అనే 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 ప్రక్రియకి దారితీసింది. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే ఈ సో కాల్డ్ అంటే ఈ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ని ఇంకా అంటే కేంద్ర ప్రభుత్వం చాలా ముందు నుంచే ఒకటి క్లియర్ చేసింది ఏంటంటే మీ రెవెన్యూ ఎక్స్పెండిచరు మీ రెవెన్యూ ఓన్ రెవెన్యూస్ తోటి మీరు చూసుకోవాల్సిందే. రెవెన్యూ బడ్జెట్ మాత్రం it has to be zero, no revenue deficit. ఇంతకంటే మీరు ఇంకేమైనా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లు వ్యయాలు చేసి క్యాపిటల్ వ్యయాలు చేసి చేద్దాం అనుకుంటే అది మాత్రమే అప్పులు తెచ్చుకోండి. ఈ అప్పులు తెచ్చుకుని ఇది మాత్రం 30% ఆఫ్ జీడిపి, మీ ఎస్జిడిపి కంటే మీరు అవి మించరాదు. ఇది అది పెట్టిన ఆంక్షలు FRBM act ప్రకారం.
కానీ మనకి అవసరాలు ఎట్లా ఉన్నాయంటే, ముందు మన సడన్గా own tax revenues, tax revenues ఎట్లా ఉన్నా కేంద్రం నుంచి వచ్చే సప్లిమెంటరీ ఏవైతే ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో అవి పడిపోయాయి, గ్రాంట్స్ కూడా పడిపోయాయి. ఈ రెండు పడిపోవడం వల్ల యాక్చువల్లీ కొంత ముఖ్యంగా గత 2-3 ఏళ్లుగా ప్రభుత్వాలు చాలా ఒక కఠినమైన పరిస్థితి ఫేస్ చేయడం అనేది మొదలైంది. దీనికి తోడు ఇంకానూ ఎలక్షన్ ఎక్స్పెండిచరు, ఎలక్షన్ ఇయర్లు ఇవి కూడా వస్తాయి వాటితో పాటు. సో ఎలక్షన్లో గెలవాలని చెప్పి పార్టీలకి ఉండే యాంగ్జైటీ వల్ల ఇంకా రెక్లెస్ బారోయింగ్ అనేది కూడా జరగడం. అదే మనందరికీ అంటే ఫెసిలిటీస్ ఇచ్చారు, 24 గంటలు కరెంట్ ఇచ్చారు, కానీ అవి కరెంట్ ఇచ్చినప్పుడు అవి ఎట్లా ఇచ్చారు అనేది అనే చర్చ ఇంకా రాలేదు. ఇంకా వాళ్ళు ఇంకా ఎన్నో బకాయిలు ఉన్నాయి, ఎన్నో ఇంకా వాళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కాంట్రాక్టర్లు బకాయిలు ఉన్నాయి, ఇవన్నీ మన ఇప్పుడు వస్తున్నాయి. అవన్నీ కూడా యూజర్ ఫీజులు పెంచితే తప్ప చివరికి అవన్నీ మీట్ కాలేము. యూజర్ ఫీజులు పెంచాలంటే ప్రభుత్వాలకి ఒక ఇబ్బంది, ఎందుకంటే అన్పాపులర్ అవుతాం కాబట్టి, జనరంజకంగా ఉండవు కాబట్టి ఇది బ్రాడ్గా ఉన్న పరిస్థితి. ఇంకా నేను చివరిగా చెప్పేది ఏంటంటే, మనకు ఒక ఆర్థిక నమూనా ఏంటి అని, మనకున్న ఆర్థిక నమూనా ఏంటి, ఆర్థిక ప్రగతి అనేది దేనివల్ల వస్తుందని మనం అనుకుంటున్నాం. ఆర్థిక ప్రగతి అనేది గత 91 సంవత్సరాల తర్వాత ముఖ్యంగా అది ప్రైవేట్ శక్తులు, ప్రైవేట్ ఫోర్సెస్ అనేవి అవి జనరేట్ చేస్తాయి. అవి కంపెనీలు కావచ్చు, చిన్న చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలు కావచ్చు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పెట్టుబడి ద్వారా వాళ్ళకి అభివృద్ధి సాధిస్తారు. ప్రభుత్వాల జోక్యం ఉండాల్సిన అవసరం లేదు, ప్రభుత్వాల జోక్యం ఉండదు అని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఇది చెప్పడానికి బాగానే ఉంటుంది. పెద్ద పరిశ్రమలు అయితే అవి ఎప్పుడు అవి వాటి ఓన్ ఈక్విటీ మార్కెట్స్ కానీ లేకపోతే పెద్ద బ్యాంకులతో సంబంధం ఉంటాయి. కానీ చిన్న పరిశ్రమలు కానీ, చిన్న ప్రొడ్యూసర్లు కానీ, రైతులు కానీ వీళ్ళంతసేపు స్టేట్ పరిధిలో ఉంటారు. వీళ్ళందరూ వీళ్ళకి ఎప్పుడు కూడా సరైన క్యాపిటల్ లేకపోవడము, లేకపోతే అది కావాల్సినంత పెట్టుబడి లేకపోవడము, మార్కెటింగ్ సమస్యలు ఉండడము, ఈ రకరకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి స్టేట్ మీద ఈ చిన్న తరహా ఉత్పత్తిని బాగా ప్రోత్సహించే బాధ్యత స్టేట్స్ మీద ఉంటుంది, అది పెరుగుతుంది. అవి కాకుండా ఇంకా యాస్పిరేషనల్, ఇంకా ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు, అభివృద్ధి ఫలాలు కింది దొరకకపోతే మరి మాకు లేవు అంటున్నారు. కాబట్టి అవి ఏదో రకంగా అవి కింద దాకా అందించడం జరుగుతుంది అనే భావం. వీటిలో ఒక ఈ ఈ ఈ రప్చరు, ఈ ప్రెషర్లో స్టేట్ రకరకాల తప్పిదాలు చేస్తుంది. అంటే ఏవి అంటే, ఒకటి పూర్తిగా మానవ వనరులను విస్మరించడము, ఎడ్యుకేషన్ అనేది విస్మరించడం పూర్తిగా. ఆ తర్వాత సబ్సిడీలు ఇవ్వడం లేకపోతే తప్ప అసలు ఒక వేరే మోడల్. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ ఉంది, స్టేట్లో ఒక అగ్రో ఇండస్ట్రీస్ పెంచే స్కోప్ ఉంటుంది. వాటికి రకరకాల పీపీపీ మోడల్స్ ఉంటాయి, అంటే private public model. For example మీకు తమిళనాడులో చెప్తాను, టైటాన్ వాచ్ కంపెనీ అది మూసేద్దాం అన్నప్పుడు అది టాటా సగమును తమిళనాడు గవర్నమెంట్ సగం కొనుక్కున్నారు. కొనుక్కుని ఈరోజు అది బ్రహ్మాండంగా నడుస్తుంది. అంటే ప్రభుత్వం అనేది నడపక్కర్లేదు, ప్రభుత్వం యాజమాన్యం ఉంచుకోవచ్చు. అండ్ యాజమాన్యాన్ని దాన్ని నడిపే యాజమాన్యం ప్రభుత్వాన్ని ఉంచుకుని ఓనర్షిప్ కొంత తీసుకుని కావాల్సిన సపోర్ట్ ఇవ్వచ్చు. ఆ అగ్రో ఇండస్ట్రీస్ చాలా చాలా స్కోప్ ఉంటుంది. అగ్రో ఇండస్ట్రీస్ ఎందుకంటే స్టేట్ లెవెల్లో ఉండేది మనకి ఇంకా అగ్రికల్చర్ అనేది చాలా ప్రధానంగా ఇంకా ఉన్న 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 వ్యవస్థలు మనవి, అక్కడ ఎంతో స్కోప్ ఉంటుంది. అట్లాగే అగ్రికల్చర్తో రిలేటెడ్ ఎన్నో స్టార్టప్స్ చేయొచ్చు. ఎందుకంటే వ్యవసాయదారులకు బోల్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. వాటిని సాంకేతికంగా వాటిని సాల్వ్ చేయాలి. వాటిని అవి చేయించాలంటే మన దగ్గర ఇంకా ఎంటర్ప్రెన్యూర్షిప్, ఇన్నోవేషన్ ఉండాలి. ఆ ఇన్నోవేషను ఎవరు చేస్తారా? వాటికి వ్యవసాయానికి, వ్యవసాయ అనుబంధ రంగాలకి కావాల్సిన ఇన్నోవేషన్ ఎవరు చేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుందా? బట్ స్టేట్ గవర్నమెంట్ మీద అధికంగా ఉంటుంది. వీటి మీద అసలు ఫోకసే లేదు అసలు ఏమాత్రం కూడా. అలాగే ఎడ్యుకేషన్ ప్రైమరీగా అది స్టేట్ బాధ్యత, స్టేట్ మీద ఉంటుంది. మనం చూస్తుంటే more and more we going towards privatization and we have forgotten. మన క్రెడిబిలిటీ ఎంత పడిపోయిందంటే ఈరోజు చివరికి పిల్లల్ని ప్రభుత్వ బళ్ళకి పంపించట్లేదు. ఆ క్రెడిబిలిటీ ముందు ఎస్టాబ్లిష్ చేయాలా, ముందు సౌకర్యాలు ఎస్టాబ్లిష్ చేయాలా అనే ఒక చికెన్ అండ్ ఎగ్ ప్రాబ్లమ్ మీద కూడా మనం ప్రైమరీ ఎడ్యుకేషన్ చిక్కుకుంది. హైయర్ ఎడ్యుకేషన్ పూర్తిగా ప్రతి యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీలో కూడా రిక్రూట్మెంట్ జరగకుండా యూనివర్సిటీలు మొత్తం ఎండబడడం జరిగింది. అయితే యూనివర్సిటీలను కూడా వాటికి అభివృద్ధిలో వాటికి భాగం ఉంటుంది, వాటి ఫలాలు దీర్ఘకాలికంగా వస్తాయి. ఈరోజు ఇక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్టేట్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళే చాలామంది కూడా. వాళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ ఒక 20-30 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం అవి ఎంత సీరియస్గా నడిచాయో ఆ యూనివర్సిటీ నాకు జ్ఞాపకం. ఒక ఈవినింగ్ కాలేజ్ వరంగల్ ఒక ఈవినింగ్ కాలేజ్లో కూడా ఒక ఎంతో సీరియస్నెస్ తోటి క్లాసులు నడిచేవి. అక్కడ చదువుకున్న వాళ్ళే కదా ఈరోజు ఎంతో అక్కడో ఇక్కడో సెటిల్ అయిన వాళ్ళు. కానీ ఈరోజు చదువుకున్న ఇప్పుడు ఆ వ్యవసాయ ఆ కాలేజీలో కానీ యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళకి మాత్రం ఎలాంటి భవిష్యత్తు లేదు. ఎందుకంటే అవి పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి. ఇప్పుడు ఇట్లాంటి విషయాల మీద ప్రభుత్వాలు కొంత దృష్టి సేకరించాలి. అండ్ ఓన్ దానికి కావాల్సిన దాని ట్యాక్స్ రిసోర్సెస్ అవి రేజ్ చేసుకోవాలి. కొంత సెంటర్తో కొట్లాడాలి. సెంటర్ నుంచి మనకు రావాల్సిన ఆ షేరు వాళ్ళకి ఇది 15th finance commission చేసిన ఈ ఏదైతే ఉందో పాపులేషన్ సెన్సస్ దాన్ని చేంజ్ చేయడం అనేది, దాని మీద మనం గట్టి కొట్లాడాలి. కొట్లాడి మళ్ళీ దాని వెయిటేజ్ తగ్గించి సో that దానివల్ల పూర్తిగా మనకు జరిగిన అన్యాయాన్ని కొంతవరకు పూడ్చి ఆ తర్వాత కొంత ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ పెంచుకుని ఒక అభివృద్ధి నమూనాను కూడా కొంత మార్చుకోవాలి. మార్చుకోకపోతే మాత్రం ఇదే ఇట్లాగే ఉంటుంది. పెద్ద లాక్లస్టర్ బడ్జెట్. ఈసారి అయితే బడ్జెట్లో ఏమీ లేదు, కొత్తది ఏమీ లేదు.